డోన్పట్నంలో జూలై 30, 31వ తేదీలో నిర్వహించిన సిపిఐ నంద్యాల జిల్లా రెండో మహాసభ విజయవంతమైందని నేతలు తెలిపారు. ప్రజలు మీడియా సహకారానికి పార్టీ నాయకులు రంగనాయుడు, సుంకయ్య నారాయణ కృతజ్ఞతలు తెలిపారు. ప్రభుత్వం సూపర్ 6 హామీలు అమలు చేయడంలో విఫలమైందని, ఇళ్లకు నిధులు ఇవ్వకపోవడంపై తీవ్ర విమర్శలు చేశారు. ఈ నెల 5న స్మార్ట్ మీటర్ల వ్యతిరేక పోరాటంలో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని పిలుపునిచ్చారు.
జూలై 30, 31 తేదీలో భారత కమ్యూనిస్ట్ పార్టీ నంద్యాల జిల్లా రెండవ మహాసభలు విజయవంతమయ్యాయి. దీనికి సహకరించినటువంటి డోన్ కమ్యూనిస్ట్ పార్టీ వారికి, అదేవిధంగా ఆహ్వాన సంఘం వారికి హృదయపూర్వకంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ నంద్యాల జిల్లా సమితి పక్షాన అభినందనలు తెలియజేస్తూ ఈ విజయవంతంలో కృషి చేసిన వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ జిల్లా 2 రోజుల పాటు ఈ జిల్లా సమగ్ర అభివృద్ధి కోసం, ఈ జిల్లాలో పేద ప్రజలు ఎదుర్కొన్న సమస్యల పరిష్కారం కోసం రాబోయేటువంటి 3 సంవత్సరాలకి ఒక అజెండాగా 41 డిమాండ్స్ తో ఈరోజు కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. రాబోయేటువంటి రోజులు ఈ సమస్యల పరిష్కారం కోసం పెద్ద ఎత్తున ప్రజా సంఘాలు, సిపిఐ ప్రజా సంఘాలతో ఉద్యమాలు నిర్మించబోతామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఈ జిల్లాలో ప్రధానమైన సమస్యలు రాయలసీమకి వెలుగు సిద్ధేశ్వరం అలుగు నిర్మాణం చేపట్టాలని, అదేవిధంగా ఈరోజు చాలా నంద్యాల జిల్లా నుంచే ప్రధానమైనటువంటి నీళ్ల ప్రాజెక్టులన్నీ కూడా ఉన్నాయి. ఈ ప్రాజెక్టులను ఇంకా పెండింగ్ లో ఉన్నాయి. ఈరోజు కేసీ కెనాల్ కానీ, లేదంటే వెలుగోడు రిజర్వాయర్ కానీ, మల్యాల ఎత్తిపోతల పథకం కానీ, ముచ్చుమర్రి ఎత్తిపోతల పథకం కానీ, లేదంటే హంద్రీనీవా సుజల స్రవంతి ఎత్తిపోతల పథకం కానీ, ఇలాంటి అనేక ప్రాజెక్టులు కూడా ఈరోజు ఇంకా అసంపూర్తిగానే ఉన్నాయి. ఈ ప్రాజెక్టులని పూర్తి చేసేందుకోసం రాబోయేటువంటి 3 సంవత్సరాల కాలంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపడతామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా నంద్యాల జిల్లాలో ఈరోజు నంద్యాల జిల్లా కేంద్రంగా కర్ణాటక కానీ, తమిళనాడు కానీ, లేదంటే పక్కన తెలంగాణ రాష్ట్రం కానీ, ఈ రాష్ట్రాలకు నకిలీ విత్తనాలు సరఫరా చేసినటువంటి వారు నంద్యాల కేంద్రంగానే ప్రవర్తిస్తా ఉన్నారు. వీటిని అరికట్టడం మీద ఖచ్చితంగా అరికట్టాలి. అవసరమైతే వారి మీద పీడీ యాక్ట్ కూడా నమోదు చేయాలని చెప్పేసి ఈ మహాసభలను చర్చించి అవసరమైతే వారి మీద కరపత్రం వేసి వాళ్ళ ఇల్లు కూడా ముట్టడించడానికి మేము సిద్ధమవుతాం. అదేవిధంగా రైతులకు పండించేటువంటి పంటకి గిట్టుబాటు ధర లేక ఈరోజు పొగాకు పంటకి గిట్టుబాటు ధర లేక బలవంతానికి బలపడతా ఉన్నారు. వాటి సమస్యల పరిష్కారం కోసం రాబోయేటువంటి కాలంలో పెద్ద ఎత్తున కూడా ఉద్యమాలు చేపడతామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు అనేకమైనటువంటి ప్రాజెక్టులు కూడా పూర్తిగా ఉన్నాయి. ఈరోజు ఫ్యాక్టరీలలో భూములు ఇచ్చినటువంటి రైతులకి నష్టపరిహారం కానీ, లేదా కాలుష్యం వల్ల నష్టమైన రైతులకు నష్టపరిహారం కానీ, వాళ్ళ కుటుంబాల్లో వాళ్ళ పిల్లలకి ఉద్యోగ అవకాశాల కోసం కానీ ఈరోజు ప్రధానంగా చర్చించాం. ఆ సమస్యల పరిష్కారం కోసం అదేవిధంగా డోన్లో జాతీయ మైనింగ్ కళాశాల ఏర్పాటు కోసం 2014 సంవత్సరంలో ఆగస్టు 15న ఇదే చంద్రబాబు నాయుడు కొండారెడ్డి బురుజు సాక్షిగానే ప్రమాణం చేశాడు, కానీ వాటిని అమలు చేయలేదు. అదేవిధంగా తెంగడంచ ఫోరం భూమిలో 1600 ఎకరాల భూములు నిరుపయోగంగా ఉన్నాయి. ఆ భూమిలో ఖచ్చితంగా సీడ్ హబ్ పెట్టి ఈరోజు ఖచ్చితంగా వ్యవసాయ విశ్వవిద్యాలయాన్ని కూడా అక్కడ ఏర్పాటు చేయాలని చెప్పేసి మహాసభ మేము తీర్మానం కూడా చేయడం జరిగింది. ఇలాంటి అదేవిధంగా రోడ్డు కనెక్టివిటీ, ఈ జిల్లా కేంద్రానికి రోడ్డు కనెక్టివిటీ కానీ, అదేవిధంగా 100 ప్రభుత్వ హాస్పిటల్లో మెడికల్ కాలేజీ అనుసంధానం కానీ, ఇలాంటి అనేక ప్రజా వైద్య సౌకర్యాల కోసం రాబోయేటువంటి రోజుల్లో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపడతామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా గత ప్రభుత్వం సూపర్ 6 పథకాల్లో ప్రధానమైనటువంటిది పేద ప్రజలకు ఇంటి స్థలాల నిర్మాణం కోసం కానీ, లేదా గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు, పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు స్థలం ఇచ్చి 4 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పేసి జీవో చేసినటువంటి ప్రభుత్వం దాన్ని ఆచరణలో చేయకపోతే అవసరమైతే ఆమరణ నిరాహార దీక్ష చేయడానికి కూడా పూనుకుంటామని చెప్పేసి సిపిఐగా తెలియజేస్తా ఉన్నాం. ఇలాంటి అనేక సమస్యల పరిష్కారం కోసం రాబోయేటువంటి 3 సంవత్సరాల కాలంలో కమ్యూనిస్ట్ పార్టీ ఈ మహాసభలో చర్చించి నూతన నాయకత్వాన్ని కూడా ఎన్నుకొని ఈ ప్రజా సంఘాల నిర్మాణాన్ని కూడా చేపట్టాలని చెప్పేసి మహాసభ అభిప్రాయపడింది. కాబట్టి వీటన్నిటి సమస్యల పరిష్కారం కోసం రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఉద్యమాలకు సిద్ధమవుతాం, జిల్లా సమగ్ర అభివృద్ధి కోసం పోరాటం చేస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
మరి 2-3 మండలాల్లో చెరువులు నింపాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చేసింది. అయితే డోన్ మండలానికి ప్యాపిలిలో కొన్ని చెరువులకు మాత్రమే నీరు వదిలేది మళ్ళా మరి చేపట్టడం జరిగింది. అయితే పూర్తిగా ఇంకా అన్ని చెరువులకు నీరు నింపేటువంటి ప్రక్రియ పూర్తి కాలేదు. దాన్ని యుద్ధ ప్రాతిపదికన వెంటనే పూర్తి చేసి ప్రతి చెరువుకు డోన్ నియోజకవర్గంలోన నీరు నింపాలని చెప్పేసి, ప్రతి రైతు ఎకరానికి నీరు అందాలని చెప్పేసి ఈ మహాసభ తీర్మానం చేయడం జరిగింది. రేపు భవిష్యత్తులో పాలకులు దీని మీద నిర్లక్ష్యం చేస్తే పోరాటానికి కూడా మరి చర్చించి పోరాటానికి సిద్ధమవుతుంది అనేది ఒకటి. రెండోది, ఈ జిల్లాలో దాదాపు మన కొలిమిగుండ్ల, బనగానపల్లి, డోన్లో ప్రియా సిమెంటు, పాణ్యం బేతంచెర్లలో ప్రియా సిమెంటు, అలాగే పాణ్యంకు సంబంధించినటువంటి పిండాపురం దగ్గర గ్రీన్కో దాంట్లోన, అలాగే వెలుగోడు జిందాల్, ఇలాంటి చాలా పరిశ్రమల్లోన మరి ఈ జిల్లాకు సంబంధించినటువంటి భూములు రైతులు ఇచ్చారు. ఫ్రీగా కరెంట్ ఇస్తూ ఉన్నారు, నీళ్ళు ఇస్తూ ఉన్నారు. కోట్ల రూపాయలు ఈరోజు ఎవరైతే ఫ్యాక్టరీ యాజమాన్యం ఉందో వాళ్ళకి ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కోట్ల రూపాయలు సబ్సిడీ ఇస్తూ ఉంది. కానీ అగ్రిమెంట్ కూడా చేసుకున్నారు. ఆ యాజమాన్యం ఎవరైతే ఉన్నారో, ఎవరైతే భూములు ఇచ్చిన రైతులకు వాళ్ళకి నష్టపరిహారం ఇస్తాం, వాళ్ళ పిల్లలకు ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చి అగ్రిమెంట్ అయ్యారు గవర్నమెంట్తో. కానీ రైతులకు మరి నష్టపరిహారం చెల్లించలేదు. మరి అలాగే వాళ్ళ పిల్లలకు కూడా ఉద్యోగాలు ఇవ్వలేదు. ఖచ్చితంగా ఏదైతే హామీ ఇచ్చిందో ఫ్యాక్టరీ యాజమాన్యం దాన్ని అమలు చేసేందుకోసం భవిష్యత్తులో సిపిఐ తరఫున పోరాటానికి సిద్ధమవుతామని చెప్పేసి ఒక తీర్మానం చేశాం. వాటితో పాటు ఏదైతే స్థానికంగా ఉన్నటువంటి ఫ్యాక్టరీలో స్థానికంగా ఉన్నటువంటి దాదాపు ఈ డిగ్రీలు చేతబట్టి ఎంబీఏ అలాగే బీసీఏలు చదివినటువంటి బీటెక్లు చదివినటువంటి నిరుద్యోగులు చాలామంది ఉన్నారు. స్థానికులు ఉద్యోగాలు లేకుండా కానీ ఇతర రాష్ట్రాలకు చెందినటువంటి ఎగ్జిక్యూటివ్స్ అంతా ఉద్యోగాలంతా కూడా అక్కడే ఇచ్చారు. ఆ ఫ్యాక్టరీలో, సిమెంట్ ఫ్యాక్టరీలో కేవలం మెటీరియల్ ఇచ్చేటువంటి గనుల్లో కార్మికులు, అలాగే ఫ్యాక్టరీలో యాజమాన్యానికి అలాగే ఎగ్జిక్యూటివ్స్కి టీ అందించే కాడ, వంట వండే కాడ ఇక్కడ తప్ప నిజంగా నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించలేదు. అందుకోసమే స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా 70% ఫ్యాక్టరీలో ఉద్యోగాలు ఇవ్వాలనే డిమాండ్తో సిపిఐ భవిష్యత్తులో పోరాటానికి తీర్మానం చేయడం జరిగింది. రెండో అంశం. ఇంకా మూడోది కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి ఎన్నికల సందర్భంలో భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డును పునరుద్ధరణ చేస్తానన్నాడు. దాదాపు 50,000 మంది గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు హామీ ఇచ్చారు. కానీ ఒక్క అప్లికేషన్ కూడా పరిష్కారం చేయలేదు. ఆ బోర్డు నుంచి దాదాపు 450 కోట్ల రూపాయలు జగన్ ప్రభుత్వం వాడుకుంది నవరత్నాల కోసం. ఈ ప్రభుత్వం మేము వస్తే భవన నిర్మాణ కార్మిక సంక్షేమ బోర్డు పునరుద్ధరిస్తాం, 50,000 అప్లికేషన్లకు పరిష్కారం చూస్తామని చెప్పేసి మరి బహిరంగ సభలోనే ముఖ్యమంత్రి చెప్పాడు. అలాగే వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలో కూడా ఒక డిమాండ్లో భాగంగా పెట్టుకున్నాడు. ఇంతవరకు దాని గురించి ఊసెత్తడం లేదు.
చాలా మంది ఈ కమ్యూనిస్ట్ పార్టీ పేదల కోసం పనిచేస్తున్నటువంటి పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ. ఈ పార్టీని బతికించాలంటే చాలా మంది దాతలు కూడా ముందుకొచ్చి వాళ్ళ స్తోమత ప్రకారం ఈరోజు మా శక్తి మేరకు మేము ఈరోజు మహాసభలు జరుపుతున్నటువంటి మీకు ప్రత్యేక ధన్యవాదాలు. మేము కాస్త పోస్తో మేము కూడా మా వంతుగా కృషి చేస్తామని ఈ డోన్లో ఉన్న ప్రముఖులు కూడా చాలా మంది దాతలు ముందుకొచ్చి ఈ మహాసభను జయప్రదం చేయడానికి వాళ్ళు చాలా మంది కంకణ బద్దలైనారు. ఈరోజు ఈ డోన్ ప్రాంతానికి ఇక్కడే పేద ప్రజల కోసం అనేక పోరాటాలు చేసినటువంటి గతంలో సిపిఐ జిల్లా కార్యదర్శి అనేక పోరాటాలు చేసి అనేక పేద సమస్యల కోసం అనేక అల్లు తిరగని పోరాటం చేసినటువంటి జిల్లా కార్యదర్శికి ఈరోజు ఈ డోన్ మండలం మహాసభలు రెండో మహాసభలు జరిగిన సందర్భంగా నూతన కార్యదర్శిగా సిపిఐ జిల్లా కార్యదర్శి రంగనాథ్ రెండోసారి ఎన్నిక కావడం ఆయనకి డోన్ మండలం నుంచి ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తూ ఈ జిల్లా కార్యదర్శిగా ఎన్నికైనటువంటి రాష్ట్ర పార్టీకి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఇట్లాంటి సమస్యలు మరింతగా ముందుకు తీసుకుపోయి పేద ప్రజల కోసం ఇంకా ఎక్కువ అనేక ఉద్యమాలు చేపట్టాలని కూడా మనస్ఫూర్తి కోరుకుంటూ.